Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది. అమరచింత మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేను బీసీ అని చెప్పుకుంటూ బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో మెజార్టీ ప్రజలు బీసీలు, వాళ్లందరూ హిందువులుగా ఉంటున్న వారికి నలభై రెండు శాతం కల్పించకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని విమర్శించారు. ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్ర బంద్కి బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ పిలుపునివ్వడం జరిగిందని, ఈ బందుకి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ ప్రకటించడం జరిగిందని, బీసీల కోసం రాష్ట్రంలో సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఆర్ఎం రమేష్ అన్నారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగే రాష్ట్ర బంద్ని రాష్ట్ర ప్రజానీకం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఎం పార్టీగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వైఖరిని ఖండించండి, ఆమోదించాలి. నలభై రెండు శాతాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించాలి, ఆమోదించాలి. కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం వెంటనే ఆమోదించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ అయినటువంటి రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతూ ఉన్నది. ఎందుకంటే గత కొంతకాలం నుంచి రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లని అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పంపితే నేటి వరకే అది ఆమోదం తెలపకుండా రాష్ట్రపతి తోటి పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రపతి తోటి పెండింగ్ లో పెడితే మళ్ళీ అసెంబ్లీ కేబినెట్ తీర్మానం చేసి గవర్నర్ గారికి నలభై రెండు శాతం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి గవర్నర్ గారికి మళ్ళీ లెటర్ పెడితే గవర్నర్ గారు కూడా ఆమోదం తెలపలేదు. ఈ దానికే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమైతే అప్పుడు మళ్ళీ జీవో నైన్ తీసుకొచ్చి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం ఎన్నికలు నిర్వహించడం కోసం, బీసీలకు ఇవ్వడం కోసం నలభై తొమ్మిది తొమ్మిది జీవో నంబర్ తీసుకొస్తే ఆ దాన్ని హైకోర్టు స్టే విధించింది. ఆ స్టే మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వస్తే లేదు లేదు ఈ ఫిఫ్టీ శాతానికి రిజర్వేషన్లు దాటకూడదని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి స్టే ఎత్తేసింది. అదేవిధంగా మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో అతి ముఖ్యమైనటువంటి సమస్య, ఈ రాష్ట్రంలో సగం మంది రెండు కోట్ల మంది ప్రజలు బీసీలుంటే బీసీలకి ఇప్పటికీ ఇరవై మూడు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం సిపిఎం పార్టీగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వవలసిందే అని మేము అడుగుతా ఉన్నాం. మేము సూటిగా అడగదలుచుకున్నాం, ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ మేము బీసీ, నేను బీసీల కోసం ఉన్నా, ఈ హిందువుల కోసం ఉన్నా అని మాట్లాడుతా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే ఆ దాంట్లో అరవై కోట్ల మంది ప్రజలు బీసీలు. ఈ బీసీలకి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తున్నావు అంటే బీసీ పేరు చెప్పి హిందువులని ఈరోజు మోసగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ స్పష్టంగా ఈరోజు తెలంగాణలో అర్థమైతా ఉన్నది. మళ్ళీ కపట ప్రేమని బీసీల పైన ఈరోజు బీజేపీ నాయకులు ప్రదర్శిస్తా ఉన్నారు. ఏమని ఆ రోజు ఆయన వాళ్ళ అధ్యక్షుడు అంటూ ఉన్నారు, బీసీ సంఘాలు పోతే మద్దతు, రేపు రాష్ట్ర మద్దతుకి మద్దతు కోరనికే బీసీ సంఘాలు బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి పోతే ఆయన అంటున్నాడు వాళ్ళ అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని మాట్లాడుతున్నారు. మేము అడుగుతా ఉన్నాం, సంపూర్ణ మద్దతు అంటే ఏంటి? సంపూర్ణ మద్దతు అంటే ఏంటి? బీసీలకి నలభై రెండు శాతం ఇవ్వడం. ఆ నలభై రెండు శాతం ఎవరి చేతిలో ఉంది? నరేంద్ర మోడీ చేతిలో ఉంది. నరేంద్ర మోడీ మళ్ళీ ఎవరు అధ్యక్షుడు, ఎవరు పార్టీ నాయకుడు, మళ్ళీ ఎందుకని కపట ప్రేమ ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీల పైన కనబరుస్తా ఉన్నారని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.